Hello friends, welcome to my channel. Friends, ఈరోజు Hyderabadi mirchi ka salan టేస్టీగా ఫంక్షన్లో చేసే విధంగా, ఫంక్షన్లో తినే టేస్ట్ ఎలా ఉంటుందో అలా చేయాలంటే ఈ విధంగా చేయాలి ఫ్రెండ్స్. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. తెలంగాణలో ముస్లిం పెళ్ళిళ్ళలో తప్పనిసరిగా బిర్యానీతో పాటు తింటారు ఫ్రెండ్స్. ఇది అన్నంలో, చపాతీలో, బిర్యానీలో ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఫంక్షన్ mirchi ka salan టేస్ట్ రావాలంటే ఈ విధంగా తప్పనిసరిగా చేయాలి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి వీడియోని పూర్తిగా చూడండి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఫిఫ్టీ గ్రామ్స్ పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత అది ప్యాన్కు కొంచెం ఆయిల్ వేసి అందులో నువ్వులు ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేయడం వలన నువ్వులు ఎక్కువ చిటపటలాడాయి ఫ్రెండ్స్. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇవి వేయించుకోవాలి. నువ్వులు కూడా వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా కొబ్బరి చిన్న ముక్కలుగా చేసి ఫ్రై చేసుకోవాలి అదే ప్యాన్లో. చూడండి, ఈ విధంగా నేను ఒక చిన్న కొబ్బరిని ముక్కలుగా చేసి కొద్దిగా ఫ్రై చేసి ఇది మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ మిర్చి, ఈ బజ్జీ మిర్చి ఫ్రెండ్స్, కారం ఎక్కువ ఉండదు. అదేవిధంగా ఇందులో కరివేపాకు కూడా ఉంది. మిర్చిలను ఇలా చీలికలు పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ జారు తీసుకొని ఇందులో మనం పల్లీలు, నువ్వులు పొట్టు తీయాలి ఫ్రెండ్స్. పల్లీలై నువ్వులు, అదేవిధంగా కొబ్బరిని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకొని స్టవ్ పై ఒక బగోన పెట్టాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. నేను రెండు మూడు టేబుల్ స్పూన్ వేసాను. అందులో పావు టీ స్పూన్ మెంతులు వేస్తున్నాను. అదేవిధంగా ఆవాలు టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్. కొద్దిగా వేగాలి ఫ్రెండ్స్. ఇవి వేగాక ఇందులో మనం పచ్చిమిర్చి, కరివేపాకును వేసేసుకుందాం. ఈ పచ్చిమిర్చి హండ్రెడ్ గ్రామ్స్ బజ్జీల మిర్చి ఫ్రెండ్స్. ఇది లో ఫ్లేమ్లో గ్యాస్ పెట్టుకొని ఇది ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా దీన్ని లో ఫ్లేమ్లో చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసిన వాళ్ళు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. ఈ మిర్చీలను ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా ఉండేంత వరకే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఓ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మిర్చి ఈ విధంగా ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్.
ఇందులో టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఇందులో ఫ్రై చేసుకోవాలి. తర్వాత క్యాజువల్గా మనం వాడే పచ్చిమిర్చి ఐదారు పచ్చిమిర్చి దంచి పెట్టాను. ఆ పేస్ట్ను కూడా ఇందులో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కచ్చపచ్చగా దంచిన పచ్చిమిర్చి ఇది కూడా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు కసూరి మెంతి నలిచి వేయాలి. ఓ రెండు టీ టీ స్పూన్ల కసూరి మేతి ఇలా క్రష్ చేసుకుంటూ వేసుకోవాలి. అలాగే ఓ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, టీ స్పూన్ పసుపు, అలాగే ఓ టీ స్పూన్ సాల్ట్ రుచికి సరిపడా వేసుకోవాలి. నేను ఒక టీ స్పూన్ వేస్తున్నాను, తగ్గితే తర్వాత వేసుకోవచ్చు. అలాగే ఓ టీ స్పూన్ నిండా ధనియాల పౌడర్ వేసి మంచి కలుపుకోవాలి ఫ్రెండ్స్. గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ప్రాసెస్ మొత్తం చేయాలి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న పల్లీలు, నువ్వులు, కొబ్బరిని పేస్ట్ను కూడా ఇందులో వేసి చూడండి ఫ్రెండ్స్, ఇలా మన పేస్ట్ను కూడా వేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో దీన్ని ఉడకనివ్వాలి. ఇది ఎంత బాగా ఉడికితే మన కర్రీ అంత టేస్ట్గా వస్తుంది. mirchi ka salan అడుగంటకుండా చూసుకుంటూ కలుపుకుంటూనే దీన్ని వండాలి ఫ్రెండ్స్. ఇది మసాలాలు ఎంత బాగా ఉడికితే మన కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. పల్లీలు నువ్వుల పేస్ట్ గిన్నెల్లోనే కొంచెం వాటర్ పోసి ఇందులో పోస్తున్నాను. ఇందులో కొంచెం చింతపులుసు కూడా పోయాలి ఫ్రెండ్స్. నేను చింతపులుసు పిండి పక్కన పెట్టేశాను. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను మిక్సీ పట్టుకున్న గిన్నెల్లోనే వాటర్ వేసి ఇందులో పోస్తున్నాను. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత చింతపులుపు కూడా వేయాలి. చూడండి ఫ్రెండ్స్, లుక్ ఎంత బాగా వచ్చిందో. ఇది ఉడికిన తర్వాత గట్టి పడుతుంది. వేడి ఉన్నప్పుడు మాత్రం కొంచెం పలచగానే ఉంటుంది. చల్లబడ్డాక ఇది కొంచెం గట్టిగా అవుతుంది. ఒక పొంగు వచ్చింది ఫ్రెండ్స్. ఇందులో మనం చింతపులుపును వేద్దాం.
ఈ చింతపులుపు వేసిన తర్వాత రుచి చూడాలి, పులుపు ఉప్పు ఉందో లేదో, లేకుంటే కొంచెం వేసుకోవాలి. కానీ నేను వేసింది సరిపోయింది. మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా గట్టిగా అయింది, కర్రీ కూడా ఉడికింది. ఇందులో టమాటా ముక్కల్ని వేసేసుకుందాం. నేను మూడు టమాటాలు, ఒక్క టమాటాకు ఆరు ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇది కొద్దిగానే ఉడకాలి ఫ్రెండ్స్, మెత్తగా ఉడకకూడదు. ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది ఫ్రెండ్స్. టూ మినిట్స్ అవుతుంది. ఇందులో కొత్తిమీర వేసి మన కర్రీని కంప్లీట్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మన mirchi ka salan తొందరగా టేస్టీగా అయ్యే ఈ రెసిపీ ఫ్రెండ్స్ చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలో, అన్నంలో, బిర్యానీలో ఎందులోకైనా సూపర్ డూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మన mirchi ka salan కంప్లీట్ అయినట్టే ఫ్రెండ్స్. ఈ రెసిపీ తప్పనిసరిగా ఈ విధంగా మీరు చేస్తారని అనుకుంటున్నాను. మంచిగా కుదురుతుంది ఫ్రెండ్స్, తప్పగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ తప్పగా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.